రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ చివరి దశకు చేరింది. నేతల హామీలు, ప్రచార హోరు ముగిసిపోయింది. రేపటి పోలింగ్ నిర్వహణకు ఈసీ అన్ని ఏర్పాట్లు చేసింది. అయితే ఇరవై ఐదు లోక్సభ, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోలింగ్ నిర్వహణకు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. రీపోలు లేని హింసారహిత పోలింగ్ నిర్వహణ లక్ష్యంగా ఏర్పాట్లు చేస్తున్నట్టు ఎన్నికల సంఘం తెలిపింది. రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఓటు హక్కు వినియోగించుకునేందుకు అవకాశం కల్పించింది. నూట అరవై తొమ్మిది నియోజకవర్గాల్లో ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు, అరకు, పాడేరు, రంపచోడవరం నియోజకవర్గాల్లో సాయంత్రం నాలుగు గంటల వరకు, పాలకొండ, కురుపాం, సాలూరు నియోజకవర్గాల్లో సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ జరగనుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఏడు మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. రెండు కోట్ల మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఒకటి మంది పురుషులు, రెండు కోట్ల పది లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల పదిహేను మంది మహిళా ఓటర్లు ఉన్నట్లు ఎన్నికల సంఘం తెలిపింది. అయితే థర్డ్ జెండర్ ఓటర్లు మూడు వేల నాలుగు వందల ఇరవై ఒకటి మంది, సర్వీసు ఓటర్లు అరవై ఎనిమిది వేల నూట ఎనభై ఐదు మంది ఉన్నట్లు ఈసీ తెలిపింది. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసినట్టు ఎన్నికల సంఘం వెల్లడించింది. వేసవి దృష్ట్యా అన్ని పోలింగ్ కేంద్రాల్లోనూ ఓటర్లు నీడ కల్పించేలా టెంట్లు వేయడంతో పాటు చల్లటి తాగునీటి సదుపాయం, ప్రాథమిక చికిత్సకు సంబంధించి మెడికల్ కిట్లను కూడా అందుబాటులో ఉంచనుంది. అలాగే పోలింగ్ కేంద్రాలకు వచ్చే దివ్యాంగులు, వృద్ధులకు కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది. నలభై ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది పోలింగ్ కేంద్రాల్లో ఒకటి పాయింట్ ఆరు లక్షల ఈవీఎంలను ఈసీ అందుబాటులో ఉంచింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది చోట్ల మోడల్ పోలింగ్ కేంద్రాలను ఈసీ ఏర్పాటు చేసింది. మూడు లక్షల ముప్పై వేల మంది సిబ్బంది పోలింగ్ విధులు నిర్వహించనున్నారు. భద్రత కోసం లక్ష పద్నాలుగు వేల మంది పోలీస్ సిబ్బంది పనిచేయనున్నారు. వీరికి అదనంగా పదివేల మంది సెక్టార్ అధికారులు, పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మంది మైక్రో అబ్జర్వర్లు, నలభై ఆరు వేల నూట అరవై ఐదు మంది బిఎల్ఓలు విధుల్లో ఉంటారని ఎన్నికల సంఘం తెలిపింది. మొత్తంగా ఐదు పాయింట్ ఇరవై ఆరు లక్షల మంది సిబ్బంది ఎన్నికల విధుల్లో ఉండనున్నారు. ముప్పై వేల నూట పదకొండు పోలింగ్ కేంద్రాల్లో వెబ్ కాస్టింగ్ నిర్వహించనున్నారు. రెడీగా దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్, చెప్పండి, అక్కడున్న ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
ఎస్ సంజన, ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఆ గుంటూరు జిల్లాలో ఆ పూర్తిగా సర్వం సిద్ధమైందని చెప్పుకోవచ్చు. ఎన్నికలకి ఇప్పటికే ఈవీఎంలకు సంబంధించి ఈవీఎం ఆ ఎన్నికలకు సంబంధించినటువంటి ఆ మెటీరియల్ ఇప్పటికే పూర్తిగా కూడా ఎన్నికల సిబ్బందికి అటు జిల్లా కలెక్టర్లు, ఇద్దరు కలెక్టర్లు హ్యాండ్ అవుట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం ఏడు గంటలకే ఎన్నికలు ప్రారంభం కానున్నటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఈ రోజు మధ్యాహ్నం నాలుగు గంటల నుంచే కూడా మరి ఆయా ఆయా భూ గ్రామాలకు కూడా వెళ్ళి ఆ సిబ్బందితో పాటు అక్కడ ఉన్నటువంటి ఆ బూ బూత్ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఈ ఈ క్రమంలోనే ఈ రోజు అటు గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా రెండు వందల తొంభై నాలుగు ఆ సెక్టార్లుగా ఆ విభజన చేసినటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా ఆ ఈవీఎంలతో పాటు దానికి సంబంధించినటువంటి మెటీరియల్ కూడా పూర్తిగా కూడా హ్యాండ్ ఓవర్ చేసి ఆ ఈ రోజు కూడా ప్రత్యేక బస్సుల్లో కూడా మరి ఆ గ్రామాలకి తరలిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే అటు పల్నాడు జిల్లాకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఆ జిల్లా కలెక్టర్ లోతేటి శివశంకర్, అదేవిధంగా ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఆర్డీఓ కూడా ఆ పూర్తి స్థాయిలో వారందరికీ కూడా ఈవీఎంలతో పాటు అటు ఆ ఎన్నికలకు సంబంధించినటువంటి ఆ మెటీరియల్ కూడా హ్యాండ్ ఓవర్ చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే జిల్లా ఎస్పీ ఎప్పటికప్పుడు ఇద్దరు ఎస్పీలు కూడా సంస్థాత్మక గ్రామాలను ఇప్పటికే అటు కేంద్ర ఎన్నికల సంఘం గుర్తించినటువంటి నేపథ్యంలో కేంద్ర బలగాలని పూర్తి స్థాయిలో సిద్ధం చేశారు. దాదాపు మూడు మూడు బెటాలియన్లకు సంబంధించి అటు కేంద్ర బలగాలు, అదేవిధంగా స్పెషల్ ప్రొటెక్షన్స్, అదేవిధంగా రిజర్వ్డ్ పోలీసులు భారీ సంఖ్యలో కూడా మరి ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా పూర్తిగా భారీ బందోబస్తు మధ్య రేపు ఎన్నికలు జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే మొత్తం ఆ గుంటూరు అటు పల్నాడుకి సంబంధించినటువంటి రెండు జిల్లాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో రేపు ఏడు గంటలకి ఆ ప్రారంభం కానుంది. సర్వం సిద్ధమైందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఆ పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించి ఈవీఎంలు అక్కడి నుంచి తరలిస్తున్నారు. అదేవిధంగా పల్నాడు జిల్లాకు సంబంధించి కూడా అటు జిల్లా కార్యాలయం నుంచి కూడా ఆ మొత్తం ఈవీఎంలు తరలిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదైతే మరి జిల్లా కలెక్టర్స్ సిబ్బందికి అటు అధికారులకు మొత్తానికి కూడా రిటర్నింగ్ అధికారికి కూడా ఒక సమీక్ష అయితే నిర్వహించారు. ఇప్పటికే వారందరికీ కూడా ట్రైనింగ్ రూపంలో కూడా ఈవీఎంలో ఆ పనితీరు వ్యవహారం కానీ, అదేవిధంగా ఏజెంట్లతో వ్యవహరించాల్సినటువంటి తీరు, అదేవిధంగా మరి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వాలి అని చెప్పి కూడా ఇప్పటికే వాళ్ళకి ఒక ట్రైనింగ్ కూడా ఇచ్చినటువంటి నేపథ్యంలో అటు ఈవీఎంల పైన కూడా ఉన్నత అధికారులు కూడా మరి రిటర్నింగ్ అధికారులకు, పిఓలకి వారందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి ఏదైతే మరి రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో ఎలాంటి ఆ అనుసరించాల్సినటువంటి వ్యవహారం పైన కూడా ఒక సమీక్ష అయితే నిర్వహించినటువంటి పరిస్థితి. కఠినంగా వ్యవహరిస్తుంది ఎన్నికల సంఘం. ఎప్పటికప్పుడు కూడా ప్రతి బూత్ లో కూడా మరి సీసీ కెమెరాస్ ఏర్పాటు చేశారు. దాదాపు ఒక్కొక్క బూత్ కి పది కెమెరాలు ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో అవన్నీ కూడా లైవ్ కెమెరాస్ ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఎన్నికల రాష్ట్ర ఎన్నికల సంఘం ఎప్పటికప్పుడు అక్కడ వీడియో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రతిదీ సీసీ కెమెరా కూడా ఆ ఎన్నికల రాష్ట్ర ఎన్నికల ఆ సంఘానికి అక్కడికి సంబంధించినటువంటి ప్రతి జిల్లాకు సంబంధించినటువంటి ఒక సీసీ ఫుటేజ్ మాత్రం అక్కడికి లైవ్ లైవ్ కెమెరాలు వెళ్ళేటువంటి అవకాశం అయితే కనపడుతుంది. అయితే ఆ ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి ఏజెంట్స్ కి, అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆయా పార్టీలకు సంబంధించి అటు ఉమ్మడి కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులకు కానీ అటు వైసీపీకి సంబంధించినటువంటి అభ్యర్థులకు ఒక ట్రైనింగ్ అయితే ఇచ్చారు. అది ఏదైతే మరి ఏజెంట్స్ కానీ అదేవిధంగా ఎక్కడైతే మరి ఇక్కడ ఉన్నటువంటి ఆ ప్రత్యర్థులు ఎప్పటికప్పుడు కూడా మరి గొడవలు సృష్టించే మాట ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయని కూడా ఒక్క రెండు నిమిషాలు చేసేటువంటి గొడవ దాదాపు మరి అది జైలు, అదేవిధంగా పోలీస్ స్టేషన్ ఇలాంటివి ఉంటాయని కూడా ఒక హెచ్చరికలు అయితే చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎక్కడ కూడా రిగ్గింగ్లకు పాల్పడితే కఠినంగా కఠిన చర్యలు ఉంటాయి. అదేవిధంగా ప్రతి బూత్ లో కూడా సీసీ కెమెరా ఆ footage అక్కడ లైవ్ కెమెరా ద్వారా కూడా ఎన్నికల కేంద్ర ఎన్నికల సంఘానికి అటు రాష్ట్ర ఎన్నికల సంఘానికి వెళ్ళినటువంటి నేపథ్యంలో రిగ్గింగ్ల కనుక ఖచ్చితంగా ఏ పార్టీ అయినా పాల్పడితే రీపోలింగ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది.
Right
ఇదే క్రమంలో వారిపైన కేసులు బుక్ చేసేటువంటి అవకాశం కూడా ఉంటుందని ఇప్పటికే మరి జిల్లా పోలీస్ యంత్రాంగం చేసినటువంటి పరిస్థితి. ప్రతి ఫైవ్ మినిట్స్ కు ఒకసారి ఆ పూర్తి స్థాయిలో స్పెషల్ బెటాలియన్ పోలీసులు అందుబాటులో ఉంటారు. దానికి ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చారు ఇప్పటికే జిల్లా కలెక్టర్లు. ఏదైతే మరి ఎన్నికల సంబంధించినటువంటి అక్కడ లోపల ఉన్నటువంటి ఏజెంట్స్ ఎలాంటి ఆ గొడవలు జరిగినా ఖచ్చితంగా టోల్ ఫ్రీ నెంబర్ కి లేదా మొబైల్ ద్వారా కూడా మరి మెసేజ్ పాస్ చేయాలని చెప్పి కూడా ఇప్పటికే ఆ జిల్లా SP చెప్పినటువంటి పరిస్థితి కనపడుతుంది.
right
అయితే ఆ క్రమంలోనే పూర్తి స్థాయిలో ఎన్నికల రేపు ఉదయం జరగబోయే ఎన్నికలకు కూడా సర్వం సిద్ధమయ్యారు. అందరూ అధికారులు ఈ రోజు సాయంత్రం లోపు కూడా ఆయా గ్రామాలకి ఆయా బూత్లకు కూడా వెళ్ళిన వెళ్ళేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఎక్కడైతే మరి దూర ప్రాంతాల నుంచి వచ్చే ప్రయాణికులకు కూడా ఒక ప్రత్యేక బస్సులు అయితే ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో ఏది ఏమైనా రాష్ట్రంలో ఏ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి రేపు ఉదయం ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో అటు రాజకీయ నాయకులు ప్రజల్లో ఒక ఉత్కంఠ నెలకొన్నటువంటి పరిస్థితి కనపడుతుంది.
right
సంజన.
right thank you for the updates Ramesh.